ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి నమస్కారాలు. ప్రీతమ సోదరి సోదరిమణులారా, మిత్రులారా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ దాదాపు పదిహేను నెలలు దాటుతుంది. ఈ పదిహేను నెలల కాలంలో కూడా ఎప్పుడు చూసినా మన రాష్ట్రం నుంచి మన ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే మన లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే ఇతరత్ర ఏ మంత్రులైనా సరే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి వెళ్ళి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పరిస్థితులను వివరించుతున్నప్పటికి కూడా కనీసం ఒక్కరోజు కూడా స్పందించట్లేదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కుర్చీని నిలబెట్టే బాధ్యత ఎక్కువగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన కూటమి ప్రభుత్వం చాలా చొరవ చేసింది. చాలా ఉత్సాహపూరితంగానే వాళ్ళకి మద్దతునిచ్చి అన్ని విధాలుగా రేపు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది. ఆల్రెడీ ప్రయాణం అయిపోతున్నారు ఓటింగ్ కోసం. మరి తగుదనమ్మని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే పరిస్థితి. పోను సరే, ఎన్డీఏ కూటమికి కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ మళ్ళీ తిరిగి ఏ ఓటింగ్ అయినా ఏదైనా సరే మోడీతోటి పాల్గొంటున్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అంతే పరిస్థితిలో ఉన్నారు. మరి ఆయన కూడా ఏ రోజైనా సరే అసెంబ్లీలోనో లేకపోతే పబ్లిక్లోనో ఒక ప్రెస్ మీట్ పెట్టో కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక ప్యాకేజీలను లేకపోతే నిధులు ఇతర ఇతర అభివృద్ధి కోసం ఇవ్వాలని చెప్పేసి ఏనాడు కూడా ఆయన నోటంబడి కూడా డిమాండ్ రాలేదు. మరి ఆమెకేమో ప్రతిపక్షం ఇస్తే తప్ప ఈ విషయాలన్నీ మాట్లాడినని మంకుపట్టు పట్టుకొని కూర్చుని ఉన్నారేమో అర్థం కావట్లేదు. రేపు ఎలాగో మన అసెంబ్లీ జరుగుతుంది. ఈ అసెంబ్లీలకి రావడానికి కూడా ఎన్ని మురుడీలు పెడతాడో, ఎన్ని లంకెలు పెడతాడో, ఎన్ని ఎన్నో చేస్తాడో అర్థం కాదు. మరి ఆ పరిస్థితిలో కూడా రాష్ట్ర అభివృద్ధి కోసమే రాష్ట్ర రైతాంగం కూడా చాలా నష్టపోతుంది. ఈరోజు యూరియా లేక రేపు రానున్న భవిష్యత్తులో మన రైతులు పండించినట్టు పత్తులకు కూడా గిరాకీ లేక, పండించినట్టు పంటలు గిట్టుబాటు లేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రేపు దాపరించిపోతున్నది. వాటి మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు మాజీ ముఖ్యమంత్రి కానీ పరిశీలన చేయాలి, అధ్యయనం చేయాలి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధికై నిధులను అప్పులు కాక మరి నిధులుగా తీసుకొచ్చి అభివృద్ధి బాటలో ముందుకు సాగడానికి చొరవ చేయాలి, డిమాండ్ చేయాలి. మొన్న లోకేష్ లోకేష్ బాబు వెళ్ళారు. వెళ్తూ మోడీ మాత్రం దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చో ఉన్నారు. ఈయన మాత్రం అలాగా ఒక కుర్చీలో ఒక పక్కకు ఒరుక్కుంటూ ఒక పక్కే కూర్చుంటూ ఏవో విన్నవించుకుంటూ ఉన్నారు. ఎందుకంత మీకు మీరు నిలబెట్టిందే ఆయన.